శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. తిష్టదంతమహాకాయ కల్పాంతదానోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆది పర్వం యొక్క ప్రాశస్త్యం తెలుసుకుందాం ఈరోజు. మహాభారతము అనేది ఈ విశ్వమంతా వ్యాపించినటువంటి ఒక మహావృక్షం. ఆ మహాభారతము అనేటువంటి విశ్వవ్యాపితమైనటువంటి మహావృక్షానికి బీజప్రాయమైనది ఏదయ్యా అంటే ఆది పర్వం. ఇది వ్యాసుల వారు సంగ్రహాధ్యాయ బీజోవై అని వారు సూచించారు అక్కడ. ఇది మొదటి పర్వం. మహాభారతంలో 18 పర్వాల్లో మొదటి పర్వం ఆది పర్వం కాబట్టి ఇక్కడ వ్యాసుల వారు ఈ భరత వంశానికి వంశకర్తలైనటువంటి నలుగురు గురించి తెలియజేశారు మనకి. స్పష్టంగా వారి గురించి మనకి వివరించారు. ఎవరు వీరు అంటే మొదటివాడు పూరుడు, రెండోవాడు భరతుడు, మూడోవారు కురుడు, కురు సామ్రాజ్యం అంటాం కదా, కురువంశం, నాలుగోది పాండు మహారాజు. ఈ నలుగురు వంశకర్తలు అని నిరూపణ చేశారు వ్యాసులు వారు. ఏ రకంగా వీరిని వంశకర్తలు అని చెప్పడం జరుగుతుంది అంటే, దానికి ప్రధానంగా రెండు కారణాలు చెప్పారు. మొదటిది వారి యొక్క ధార్మికమైనటువంటి పరిపాలనా విధానం. అంటే పూర్తిగా ధర్మబద్ధమైనటువంటి పరిపాలన చేశారు ఈ నలుగురు కూడా. అది ఒక కారణం. రెండవ కారణము ఆభిజాత్యం. ఆభిజాత్యము అంటే తల్లిదండ్రుల నుంచి వంశపరంపరంగా సంక్రమించినటువంటి ధార్మిక గుణ విశేషాలన్నీ కూడా ఆభిజాత్యం కిందకు వస్తాయి. ఇవి పూర్వం నుండి వచ్చినటువంటివి. ఇక రెండవది ధార్మికమైనటువంటి పరిపాలనా విధానము. అది పూర్వులు ధార్మికంగానే పరిపాలించారు, కానీ ఈ పరిపాలించున్నటువంటి మహారాజులు కూడా స్వీయ ధర్మ పరిపాలన అనురక్తి ఉండాలి. అప్పుడు ధార్మికబద్ధమైనటువంటి పరిపాలన చేసేటువంటి యోగ్యత వారికి కలుగుతుంది. ఈ రెండూ కలిసి ఈ వంశకర్తృత్వానికి కారణాలయ్యాయి. అయితే ఈ రెండే సరిపోతాయా అంటే దైవం కూడా అనుకూలంగా ఉండాలి. దైవానుకూల్యత ఎలా వస్తుంది అంటే తపశ్శక్తి వల్ల వస్తుంది. తపస్సు చేయడం వల్ల వారు దైవాన్ని కూడా అనుకూలంగా చేసుకున్నారు, దైవానుగ్రహ పాత్రులయ్యారు. ఈ విషయాన్ని వ్యాసులు వారు ఈ ఆది పర్వంలో మనకి స్పష్టంగా తెలియజేశారు. కౌరవులకి పాండవులకి కలహం ఆది పర్వంలోనే మొదలైంది. దానికి కారణం ఏమిటి అంటే అసూయ అనేటువంటిది. ఈ అసూయ అనేది ఇరుపక్షాల్లోనే లేదు, ఒక పక్షంలోనే ఉంది. ఏకపక్షంగా సాగింది అసూయ. అసూయ ఇద్దరిలోనే ఉందనుకోండి, అది వేరే విషయం. కానీ విశేషం ఏమిటంటే కేవలం ఒక పక్షానికే అసూయ అనేటువంటి గుణం ఉన్న ఆపాదించారు. పాండవ పక్షంలో అసూయ అనేది అసలు లేదు. కలిసి ఉండాలనేటువంటి తపనతో ఉన్నాడు ధర్మరాజు కానీ తన సోదరులు కానీ. ఈ అసూయ అనేది అది కూడా కౌరవపక్షంలో కూడా ఒక్కడిలో కేంద్రీకృతమై ఉంది. అదే దుర్యోధనుడు. దుర్యోధనులోనే అసూయ అనేది కేంద్రీకృతమై ఉన్నది, పుష్కలంగా ఉంది. ధర్మరాజులో అసలు లేశమాత్రం కూడా అసలు అసూయ అనేది కనిపించదు అసలు. అది ఈ అసూయ అనేది దుర్యోధను యొక్క బుద్ధిలో మనసులో ఎలా ప్రారంభమైంది కూడా మనకి వ్యాసులు వారు తెలియజేశారు ఆది పర్వంలో. అయితే కేవలము దుర్యోధనులోనే ఉన్నదా అసూయ అంటే ధృతరాష్ట్రంలో కూడా అసూయ అనేది ఉన్నది. అయితే వీరిలో కొంచెం తేడా ఉన్నది వీరిద్దరి యొక్క అసూయలోని కూడా. దుర్యోధనుడిలో ఉన్నటువంటి అసూయ జన్మతః వచ్చినటువంటిది, పుట్టుతో వచ్చింది వాడికి. అది ఎందువల్ల అంటే మాతృదోషము అన్నారు. తల్లి కూడా అసూయపడింది. కుంతికి పుత్రుడు పుట్టాడు, కుంతికి పిల్లలు పుట్టాడు, నాకు ఇంకా పిల్లలు పుట్టలేదే అని బాదుకుంది. అది అసూయ వల్లే కదా, అవతల వాడికి వచ్చింది నాది రాలేదే అనేటువంటి బాధ, అది మాతృదోషం వల్ల.
ఇక అంటే కడుపులో ఉండగానే ఆవిడకి మాత్సర్యం కలిగింది, తాడనం చేసుకుంది. అది దుర్యోధనుడికి తల్లి నుంచి సంక్రమించింది మాతృదోషం వల్ల. ధృతరాష్ట్రుడికి మొదట్లో అసూయ లేదు. మొదట్లో పాండురాజుతో కూడా చాలా చక్కగా ఉన్నాడు, భ్రాతృవాత్సల్యంతో ఉన్నాడు. ఎప్పుడైతే కొడుకు పెద్దవాడయ్యి తన అసూయని బయటికి వ్యక్తపరుస్తున్నాడో అప్పుడు ధృతరాష్ట్రుడు కూడా మార్పు వచ్చింది. ఈ ధృతరాష్ట్రులో అసూయ ఎప్పుడు వచ్చిందంటే మధ్యలో వచ్చింది, మొదటి నుంచి ఉన్నది కాదు. ఇక దుర్యోధనుడి అసూయ పుట్టుకతో వచ్చింది. వాడు జీవించినంతకాలము దుర్యోధనులో అసూయ అలా నిలబడిపోయింది. ఈ ఇద్దరిలో ఉన్నటువంటి అసూయలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని సుస్పష్టంగా తెలియజేశారు వ్యాసులు వారు ఆది పర్వంలో. ఇక చతుర్విధ పురుషార్థాలు ఉన్నాయి, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఈ నాలుగింటికి చతుర్విధ పురుషార్థాలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. సరి అయినటువంటి సమతుల్యమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు వ్యాసుల వారి. ఇందులో ఏమిటి సందేశము వ్యాసుల వారిది ఆది పర్వం ద్వారా అంటే ఇతర పర్వాల్లో కూడా పదే పదే ఇదే సందేశం వ్యాసుల వారు అందించారు. కానీ మొట్టమొదటి ఆది పర్వంలో ప్రస్తావన చేసినది ఏమిటి సూత్రము అంటే, ధర్మసహితంగా అర్థాన్ని సంపాదించుకో, కామరహితంగా మోక్షాన్ని సంపాదించుకో. కామాన్ని వదిలిపెడితేనే మోక్షము. కామాన్ని పట్టుకుంటానంటే ఇంకా కోరికలుంటే ఇది తినాలి, అది చూడాలి, ఇది అనుభవించాలి, అది అనుభవించాలి అనేటువంటి కోరికల్లో కొట్టుమిట్టాడుతుంటే కోరికలనే సముద్రంలో ఇక మోక్షం అనేది సుదుర్లభం, దొరకదు, దుర్లభం. అందుకే యయాతి చరిత్రను చెప్తున్న సందర్భంలో వ్యాసులు వారు చెప్పారు, ధర్మే మతిర్భవతు సతతోత్థితానాం సహేక ఏవ పరలోకగతస్య బంధుః అర్ధాః స్త్రియశ్చ నిపుణైరపి సేవ్యమానాః నైవస్తభావముపయాంతి నచిరస్త్వం. అంటే ఈ పరలోకానికి నీతో వచ్చేది ఏమిటి? ధర్మము మాత్రమే. ఇక మిగిలినవేవి కూడా జీవుడితో కలిసి పరలోకానికి వెళ్ళేవి కాదు అనే విషయం స్పష్టంగా చెప్పారు. మహాభారతంలో ఉపాసన ఉందా అండి అంటే రెండు రకాల ఉపాసనని ప్రస్తావించారు వ్యాసులు వారు. మొదటిది ధర్మ ఉపాసన, రెండవది బ్రహ్మ ఉపాసన. ఈ ధర్మ బ్రహ్మ ఉపాసన రెండూ కనిపించారు వ్యాసులు వారు, మనది ఆవిష్కరించారు. ఇవేమిటయ్యా అంటే ఏది కావాలి, ఏది ప్రధానము, ఏది ముఖ్యము అంటే రెండు కళ్ళు, ఇవి రెండు కూడా ధర్మోపాసన బ్రహ్మోపాసన అనేవి రెండు నేత్రములు.
సమదృష్టితోటి వీటిని నిర్వహించుకుంటూ ఉండాలి. ఆ సమదృష్టితో ధర్మోపాసనని బ్రహ్మోపాసనని నడిపించినటువంటి ఖ్యాతి కేవలం వ్యాసుల వారికి మాత్రమే చెందుతుంది. ఈ ధర్మోపాసనకి బ్రహ్మోపాసనకి బీజం ఎక్కడ వేశారు? ఆది పర్వంలో వేశారు వ్యాసుల వారు. ఇక అంటే ప్రతి వ్యక్తి కూడా ధర్మాన్ని ఉపాసన చేయాలి. ధర్మ ఆచరణ కాదు, ధర్మాన్ని ఉపాసనలా చేయాలి. ధర్మాచరణ అనేది ఉపాసనలో భాగం అనుకోవాలి. అది ఏదో గాయత్రి ఉపాసన చేస్తున్నానండి, మంత్రోపాసన చేస్తున్నానండి, దేవి ఉపాసకులండి అంటారు. అలా ధర్మోపాసకుడు కావాలి నువ్వు. అదొక్కటే సరిపోదు. పరబ్రహ్మని ఉపాసన చేస్తే చాలదు, ధర్మాన్ని కూడా ఉపాసన చేయాలంటే ధర్మం విషయంలో, ఉపాసన విషయంలో ఎంత నియమంగా ఉంటావో, ఎంత నిబద్ధత ఉంటుందో, అదే రకంగా నువ్వు ధర్మ ఆచరణ విషయంలో ధర్మాన్ని కూడా ఉపాసనలాగా భావిస్తూ ఆచరణకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక మనకి అనేకమైనటువంటి సూక్తులు మహాభారతంలో వ్యాసులు వారు అందించారు. ఉదాహరణకి శకుంతల దుష్యంతుల వృత్తాంతం చెప్తున్నప్పుడు సత్యం యొక్క ప్రాధాన్యతను తెలియజేశారు అక్కడ. కడవాక గురు ప్రమద్వరాల యొక్క వృత్తాంతం చెప్పినప్పుడు అహింసను గురించి చెప్పారు. అందువల్లే అహింస పరమో ధర్మ అని చెప్పారు. కాలోహి దుర్తిక్రమ, ఇదే మాట మనకి రామాయణంలో కూడా పదే పదే కనిపిస్తుంది. ఈ రెండు సూక్తులకి కూడా బీజం ఇక్కడ వేశారు ఆది పర్వంలో. అసలు సత్యానికి వారు ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారు అనేది వ్యాసులు వారి జన్మ వృత్తాంతం ద్వారానే తెలుసుకోవచ్చు మనం. ఎక్కడ ఏమైనా దాచారా వారు? ఇది చెప్పచ్చు, ఇది చెప్పకూడదు, ఇది చెప్తే ఎలా ఉంటుంది, ఇది చెప్పకపోతే ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన ఎప్పుడైనా ఉందా వారికి? జరిగింది జరిగినట్టుగా యథార్థం సత్యము తన వృత్తాంతంలో అయితేనేమి, ఇతర జన్మ వృత్తాంతాల్లోనేమిటి, కుంతి విషయంలో, కర్ణుడి విషయంలో అది వారు తలుచుకుంటే చెప్పకుండా ఉండొచ్చు. కానీ సత్యం చెప్పాలి, యథార్థం చెప్పాలి, వాస్తవం చెప్పాలి అనే ఉద్దేశంతో వారు తెలియజేశారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది అధర్మంగా కనిపిస్తుంది, అధర్మంగా కనిపించవచ్చు చదివేవాడికి. అయినప్పటికీ కూడా దాన్ని యథాతథంగా పాఠకుల ముందు వారు ప్రకటింపజేశారు. అంటే ఎంత మానసికంగా ఎంత దృఢత్వం ఉన్నది వ్యాసులు వారికి అనేది మనం గ్రహించాలి ఇక్కడ. తరువాత మరొక మాట, మాతృవాక్య పరిపాలన. మన శ్రీమద్ రామాయణంలో రాములు వారు పితృవాక్య పరిపాలనకి ప్రాధాన్యత, పరశురాముడు కూడా ఆ రకంగానే పితృవాక్య పరిపాలనకి నిదర్శనం. ఇక్కడ వ్యాసులు వారు చూపించింది మాతృవాక్య పరిపాలన.
భీష్ముల వారు కూడా పితృవాక్య పరిపాలన. రాముల వారు కానీ పరశురాముడు కానీ భీష్ముడు వీరి ముగ్గురు పితృవాక్య పరిపాలన. కేవలము వ్యాసుల వారు ఒక్కరే మీకు మాతృవాక్య పరిపాలనని ఆచరించి చూపించినటువంటి మహనీయులు. అందుకే వ్యాసుల వారు ఏమన్నారంటే మాతా పరమకో గురుహు అన్నారు. దీన్ని ఆదర్శంగా తీసుకుని సాధన చేసినటువంటి మహనీయులు వ్యాసుల వారు. మాతృవాక్య పరిపాలన విషయంలో తల్లి కూడా గురుస్థానంలో ఉన్నది అనేటువంటి విషయాన్ని మనకి అందించారు సందేశంగా. అది కొంచెం అధర్మమా అనేటువంటి అనుమానం కలగవచ్చు, కానీ అది ధర్మబద్ధమే అనేటువంటి ప్రస్తావన వ్యాసులు వారు చేశారు. మొదటిది తల్లిగా ఆమె ఆదేశించింది, ఆమె ఆదేశాన్ని ఆచరించి తీరాలి. రెండవది, ఒకవేళ అప్పుడున్న పరిస్థితి ఏమిటి? వంశక్షయం అయిపోతోంది, వంశం విచ్ఛిన్నం అవుతోంది, అరాచకత్వం వస్తుంది, రాజు ఉండడు, రాజ్యము రాజు లేని రాజ్యం అవుతుంది, అరాచకత్వం వస్తుంది. అందువల్ల వ్యాసులు వారు తల్లిగారి ఆదేశాన్ని పాటించారు అక్కడ. అది వ్యాసుల వారి యొక్క ధార్మిక దృష్టిలో అదొక ధర్మ సూక్ష్మం అది అనేటువంటి విషయం మనం గ్రహించాలి. ఇక రెండో సందర్భం మనకి ద్రౌపది యొక్క బహుపతిత్వం. ద్రౌపదికి ఐదుగురు భర్తలు, అది ధర్మసమ్మతమా కాదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ధర్మరాజుకి ఉపదేశం చేశారు వ్యాసుల వారు ఈ విషయంలో. మాతృవాక్య పరిపాలన ఇక్కడ కూడా మళ్ళీ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. తల్లిగారి ఆజ్ఞని పాటించాలి కాబట్టి ఇందులో ధర్మ విరుద్ధమైనటువంటి మాట లేదు, ఇది ధర్మసమ్మతమే అనేటువంటి వారు తీర్మానం చేశారు. ఇది కూడా మరొక ధర్మ సూక్ష్మంగా మనం గ్రహించాలి. ఈ రకంగా వ్యాసుల వారు అందరూ కలిసిమెలిసి ఉండాలి అనేటువంటి సంకల్పంతో తన తపోధనాన్ని కూడా వెచ్చించారు. నా తపోధనాన్ని చిన్న చిన్న వాటికి వెచ్చించడమా అనేటువంటి అనుమానం కానీ సందేహం కానీ వారికి లేదు. వారి యొక్క స్వార్థమేమీ లేదు అందులోని, వారికి స్వార్థమేమీ లేదు. అయినప్పటికీ ద్రుపదుడు సందేహిస్తున్నాడు. ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎలా ధర్మసమ్మతము అనే విషయంలో కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో తన తపశ్శక్తిని వెచ్చించి కూడా అతడికి ధర్మసూక్ష్మాన్ని అవగతం చేయడం కోసం ద్రౌపది యొక్క పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా దివ్య దృష్టి ఇచ్చి చూపించారు. అంటే సమాజహితం కోసం, రాజ్యహితం కోసం తపశ్శక్తిని వినియోగించవచ్చు అనేటువంటి విషయం వారు చేసి చూపించారు. ఆది పర్వంలో మనకు కనిపిస్తుంది.
ఇక అసలు త్యాగం ఎంత గొప్పది అనేటువంటి విషయం మళ్ళీ ప్రస్తావన చేశారు ఆది పర్వంలోనే. ఆ ఏకచక్రపురంలో బ్రాహ్మణుడింట్లో పిల్లలతో పాటుగా ఉన్నటువంటి కుంతీదేవి ఆ బ్రాహ్మణుడికి వచ్చినటువంటి ఆపద నుంచి అతన్ని కాపాడాలనే సందర్భంలో ధర్మరాజు ఆవిడ మాట్లాడుకున్న సందర్భంలో త్యాగం గురించి, త్యాగం యొక్క గొప్పతనం గురించి ఆవిడ చేత అద్భుతమైన సందేశాన్ని ఇప్పించారు వ్యాసుల వారు. ఇక అందులో అనేకమైనటువంటి ధర్మ విశేషాలన్నీ వచ్చాయి, మనం చెప్పుకున్నాం అన్నీ కూడా. ఆ కుర్రవాడు అమ్మాయి అంటుంది, నాన్న నేను అడిగినా వెళ్ళిపోతాను కదా, నువ్వు బతికుంటే నీ వంశాన్ని నువ్వు నిలబెట్టుకుంటావు కదా, మన పితృదేవతలను తరింపు చేసేటువంటి వాడు మళ్ళీ నీకు నీ కడుపును పుట్టొచ్చు కదా అని చెప్తుంది అమ్మాయి. ఇక రెండవది వశిష్ఠుడు విశ్వామిత్రుడు వారి యొక్క వృత్తాంతం చెప్పిన సందర్భంలో క్షమాగుణం, వశిష్ఠులు వారు క్షమాగుణానికి ఉన్న ప్రాధాన్యతని ఆవిష్కరింపజేశారు అక్కడ. అందువల్లనే క్షమాగుణానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనేది వశిష్ఠ విశ్వామిత్రుల యొక్క వృత్తాంతం ద్వారా మనకి తెలుస్తుంది. ఇక మరొక అంశం స్నేహం. స్నేహం ఎలా ఉండాలి అంటే ద్రుపదుడు ద్రోణుడి వారి స్నేహం ఉండకూడదు అనేటువంటి విషయం ప్రస్ఫుటంగా చూపించారు అక్కడ. వారు సహాధ్యాయులైనప్పటికీ కూడా ద్రోణుడి పట్ల ద్రుపదుడు కొంత అసూయాభావం కలిగి ఉండడము, అహంకారంతో ఉండడం వల్ల ద్రోణుడిని అవమానపరచడం, ద్రోణుడు మళ్ళీ ద్రుపదుడిని అవమానపరచడం, తరువాత ఆ అర్జునుడికి ఎవడి శిష్యుడైతే ఏ ద్రోణుడి యొక్క శిష్యుడైన అర్జునుడు తన్ని అవమానపరిచాడో ఆ అర్జునుడికే తన కుమార్తెని ఇవ్వడము ద్రుపదుడు. యుద్ధంలో ద్రోణుడు ద్రుపదుడిని సంహరించడం, ద్రోణ కుమారుడైన అశ్వత్థామ ద్రుపద పుత్రులందరినీ సంహరించడము, ఇవన్నీ అక్కడ మనం చూస్తాం. ధృష్టద్యుమ్నుడు ద్రోణుడిని సంహరించడం, ఇవన్నీ చూస్తే ఏమిటంటే చిన్నతనంలో ఏదైతే స్నేహం ఉన్నదో ఆ స్నేహము చిరకాలము కొనసాగాలి. చిన్నతనం నుండి చితికి వెళ్ళేదాకా కొనసాగాలి స్నేహం అనేది. కొనసాగితే ఉభయకుశలోపరి ఇద్దరికీ శ్రేయస్సు కలిగిస్తుంది. అదే స్నేహం కనుక బెడిసినట్లయితే, స్నేహం విచ్ఛిన్నమైనట్లయితే శత్రుత్వం పెరిగిపోతుంది. ఆ శత్రుత్వము చాలా ప్రమాదకరమైనది అనే విషయం చెప్పారు. అందుకే భారతంలో లేకపోయినప్పటికీ శ్రీకృష్ణ స్వామి వారు కుచేలుల పట్ల ఎటువంటి, వారిద్దరి మధ్య ఎటువంటి స్నేహం ఉందో అటువంటి స్నేహం ఆదర్శవంతమైనటువంటి స్నేహంగా మనం గ్రహించాలి. ఇక సంపద గురించి వ్యాసులు వారు ఇచ్చిన సందేశం ఏమిటంటే, ధనం ఉన్నప్పటికీ కూడా దానం చేయలేదనుకోండి, వాడు ఒక రకం, ధనం ఉన్నది కానీ దానం చేయడు. ఇక రెండో వాడు ఎవరి అంటే దరిద్రంలో ఉన్నాడు, దరిద్రుడు, తపస్సు చేయడు. ధనం ఉండి దానం చేయని వాడు, దరిద్రంలో ఉండి తపస్సు చేయని వాడు. అంటే దరిద్రంలో ఉన్నవాడు తపస్సు చేయాలి. తపస్సు ద్వారా పుణ్య సముపార్జన అవుతుంది, పాప ప్రక్షాళన అవుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఇందాక అనుకున్నాం కదా, ధార్మిక జీవనానికి అవసరము తపశ్శక్తి. తపశ్శక్తి ద్వారా దైవానుగ్రహం పొందడం, తద్వారా ధార్మిక జీవన యాత్ర కొనసాగించడం. వీరిద్దరినీ ఏం చెయ్యాలి అంటే మెడకి రాయి కట్టి నీటిలో ముంచేయాలట. ధనం ఉండి దానం చేయని వాడిని, దరిద్రంలో ఉండి కూడా తపస్సు చేయని వాడిని. ఇక్కడ వ్యాసులు వారు తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని, ఆలోచనని మనకి తెలియజేశారు. అంటే ధనం ఉన్నప్పుడు నీ సంపద వల్ల 10 మందికి ఉపకారం కలగాలి, నీ తపస్సు కూడా 10 మందిని ఉపకరించాలి. నీ ధర్మాన్ని రక్షణకి, నీ దేశ రక్షణకి నీ తపస్సు ఉపకరించాలి. ఎంతసేపు నీ కుటుంబమే కాదు, ఆ భావనతో తపస్సు చెయ్యాలి. ఇక్కడ ఈ పురువంశానికి మూల పురుషుడైన పురు మహారాజు యొక్క చరిత్రలో ఈ విషయాన్ని వ్యాసులు వారు మనకి తెలియజేశారు. ఇందాక అనుకున్నాం, ధర్మోపాసనతో పాటు బ్రహ్మోపాసన కూడా చేయాలి. అంటే పరబ్రహ్మ యొక్క ఉపాసన ధ్యానము నిత్యకృత్యం కావాలి, నిత్యము చేయాలి. ఏదో నవరాత్రుల్లో చేస్తామండి, ఎప్పుడో అప్పుడు చేస్తామండి, మరి ఇప్పుడు చేయటం లేదండి పారాయణ అంటే అలాగా నిత్యము చేయవలసింది అనుష్ఠానం. ప్రతిరోజు పరబ్రహ్మ యొక్క ఉపాసన చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి. ఏమండి పరబ్రహ్మ మనకు కనిపిస్తున్నాడా అంటే ఒక పరబ్రహ్మ మీకు కనిపిస్తున్నాడు కదా, ఆశావాదిత్యో బ్రహ్మ. సూర్య భగవానుడు ప్రత్యక్షంగా ప్రతిరోజు ఆయన వస్తున్నాడు మన దగ్గరికి. అందుకే సంధ్యోపాసన, మూడు పూట్ల సంధ్యోపాసన ప్రత్యక్షంగా కనిపిస్తున్న పరబ్రహ్మ స్వరూపిణి సూర్యనారాయణమూర్తి వారితో సంబంధం ఉన్నటువంటి సంధ్యోపాసన, అది నిత్యకృత్యం, అదే బ్రహ్మోపాసన, నిత్యము జరగాలి. ఏమండి గాయత్రి చేస్తాను సంధ్యావందనం చేయనంటే అలాగా? అది సూర్య భగవానుడే పరబ్రహ్మ స్వరూపము. ఏష బ్రహ్మ సృష్టుష్ట శివస్కంద ప్రచాదని అగస్త్యులు వారు రామాయణంలో, శ్రీమద్ రామాయణంలో చెప్పిన విధంగా ఇక్కడ ఆయనే విరించ నారాయణ శంకర ఆత్మకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము సూర్యభగవానుడు. అందువల్ల సూర్యారాధన చెయ్యాలి అనేటువంటి ఉపదేశం సూక్ష్మంగా మనకు అందించారు వ్యాసులు వారు. మహాభారతంలో శాంతిరసం కూడా ఉంది. శాంతరసం ఇది దేని వల్ల కలుగుతున్నది అంటే వైరాగ్యం వల్ల కలుగుతుంది శాంతం. అది కూడా మనకి ఆది పర్వంలోనే అంకురింపజేశారు. పాండురాజు మరణించాడు. పాండురాజు మరణించిన తర్వాత ఒక వైరాగ్య భావం కలిగింది ధర్మరాజులో. దాని ద్వారా అతడు శాంత స్వభావం. తండ్రి గారు దేహం విడిచిపెట్టిన తర్వాత శాంత స్వభావం మరింత ఇనుమడించింది ధర్మరాజులో. శాంత విగ్రహంలా తయారయ్యాడు ధర్మరాజు. శాంత ప్రేమికుడైపోయాడు. ధృతరాష్ట్రుడికి మాత్రం ఈ అటువంటి భావన కలగలేదు. ఈ రకంగా మీరు ఏ కోణంలో చూసినప్పటికీ కూడా ఆది పర్వంలో మనకి బ్రహ్మోపాసన, ధర్మోపాసన రెండు పక్కపక్కనే నడుస్తూ ఉంటాయి. ఈ మహాభారత వృక్షానికి బీజప్రాయమైనటువంటి ఆది పర్వం గురించి ఈ రకంగా ఆ ఆది పర్వం యొక్క ప్రాశస్త్యం. స్వస్తి.